Nandamuri బాలకృష్ణకు పద్మభూషణ్ వచ్చిన సందర్భంగా ఆయన కుటుంబ సభ్యులు గ్రాండ్ గా పార్టీ ఇచ్చారు. ఫ్యామిలీ పార్టీలో నందమూరి Nara ఫ్యామిలీ సభ్యులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఏపీ సీఎం చంద్రబాబుతో పాటు కొందరు సినీ రాజకీయ ప్రముఖులు పాల్గొన్నారు. ఈ వేడుకలో బాలయ్యను ఆయన ముగ్గురు సోదరీమణులు సరదాగా ప్రశ్నలు అడిగారు. బాలయ్య కూడా అంతే సరదాగా సమాధానాలు ఇచ్చారు.
నీకు ఇప్పుడు పద్మభూషణ్ వచ్చింది. సో దేనికి వచ్చింది? నువ్వు వసుతో నలభై సంవత్సరాలు డిప్లొమాటిక్ గా నటించినందుక, సినిమా ఆన్ స్క్రీన్ నటించినందుక? నువ్వు అది క్లారిటీ ఇవ్వాలి.
అమ్మా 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 దేవుడా, అయ్యో బాబాయ్, లోకేష్ గారు చెప్తా, Lokesh.
అది thank you thank you. అల్లుడు అంటే అలా ఉండాలి.
ఆవిడకి ఇవ్వాలి అప్పుడు.
ఆ? ఆవిడ నన్ను భరించినందుకు.
దానికి ఇచ్చారా? లేదు కదా, నువ్వు కదా చెప్పాలి. నువ్వు ఆఫ్ స్క్రీన్ యాక్టింగ్ కా ఆన్ స్క్రీన్ యాక్టింగ్ ఇచ్చారా?
ఇప్పుడు
అది నేను అడిగేది.
అడిచింది ఆఫ్ స్క్రీన్ యాక్టింగ్ కదా.
అట్లా కాదు కదా, అందరూ ఏమని చెప్తున్నారు, చాలా అసలు ఫిల్టర్స్ లేవు, ఈ so open అని.
She's my luck, she's my luck, she's my luck in getting this award.
But So diplomatic గా diplomatic గా దాటేస్తున్నాం Diplomatic గా దాటేస్తున్నాం అనమాట.
She my better half and she proved.
అది నేను అడిగిన ప్రశ్న.
అంటే మూడోసారి హిందూపూర్ ఎమ్మెల్యేకి గెలిచి కొంచెం బావగారు ఎందుకు కొంచెం లోకేష్ చాలాసం.
యా, బాగా చెప్పావు చైతు, home minister. So Bala, now I'm going to, as మీ చెల్లిగా నేను అడుగుతున్నాను, you should be very very open during your, I don't know when.
అక్క అడగాల్సి అక్కలు అడగాల్సింది వాడికి లిమిట్ ఉండదు, చెల్లికి లిమిట్స్ ఉంటాయి. జాగ్రత్త.
I'm I'm younger to you, so I have something to ask.
అవును Okay, but
Who, what was your first crush? Who was it?
అమ్మా, ఓ పని చేస్తామా, ఇక్కడ ఒక చైర్ వేసి వసుంధర గారి దగ్గర కూడా కూర్చోబెడితే ఇంకా బాగుంటుందేమో ఈ క్వశ్చన్.
చెల్లిగా అడుగుతున్నాను. వసు ముందల ఆయన చెప్పరండి.
అసలు వసు గారు లేరనుకోండి అన్న.
ఇప్పుడు
యా, చెప్పండి బాల, మీ ఫస్ట్ క్రష్ ఎవరి మీద?
ఎవరినైనా నాకు మంది అందరూ అందంగా కనిపిస్తారు, నాకు అందరూ అందంగా కనిపిస్తారు.
స్కూలా, కాలేజా? Usually it's in college.
మా నాన్నగారి డైలాగ్ డైలాగ్ అది అది నాకు వర్తిస్తుంది. ఏంటంటే అంగనాభిముఖుడైనంత మాత్రమున అందమును చూచి ఆనందించు కళాదృష్టి మాకు లేకపోలేదు.